ఎవరైనా మంచి అండర్ రేటెడ్ తెలుగు మూవీస్ చెప్పండి అంటే వెంటనే ఒక్క సెకండ్ ఆలోచించి ఖలేజా, ఆరెంజ్, నేనింతే మూవీస్ చెప్తాం. ఇవన్నీ ఆల్మోస్ట్ ఈ జనరేషన్ అండర్ రేటెడ్ మూవీస్. అయితే లేట్ 90స్లో వచ్చిన కొన్ని సినిమాలు అప్పుడు రిలీజ్ అయ్యి థియేటర్స్లో సరిగ్గా ఆడలేదు, కానీ ఆ తర్వాత ఆ మూవీస్ టీవీలో వచ్చాక మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలా లేట్ 90స్లో అండర్ రేటెడ్గా మిగిలిపోయిన కొన్ని మంచి సినిమాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. Number 1 Rudraveena. Caste oppression మీద బాలచందర్ గారు తీసిన ఈ మూవీ అప్పట్లో ఒక సెన్సేషన్ అనే చెప్పొచ్చు. బ్రాహ్మణ తండ్రిని ఎదిరించే క్యారెక్టర్లో చిరంజీవి గారు, అతడిని సపోర్ట్ చేసే దళిత గర్ల్ ఫ్రెండ్గా శోభన ఈ సినిమాలో జీవించేశారు. ఇటువంటి ఒక సినిమా తీయాలంటే ఎంతో ధైర్యం ఉండాలి. నెంబర్ 2 క్షణక్షణం. ఆర్జీవీ కెరీర్ బిగినింగ్లో చేసిన ఈ మూవీ అప్పట్లో మిక్స్డ్ టాక్ వచ్చి థియేటర్స్లో అంతగా ఆడలేదు. ఒక క్రిమినల్ హీరో, ఇన్నోసెంట్ హీరోయిన్ ఇద్దరూ ఒక ఫారెస్ట్లో స్ట్రక్ అయ్యి ఎలా బయటపడ్డారు అనేది స్టోరీ. ఈ మూవీలో సాంగ్స్ అన్నీ ఎంతో బాగుంటాయి. నెంబర్ 3 ఆపద్బాంధవుడు. ఇదొక మాస్టర్ పీస్ అని చెప్పొచ్చు. గ్యాంగ్ లీడర్, జగదేక వీరుడు, అతిలోక సుందరి లాంటి కల్ట్ హిట్స్ తరువాత చిరంజీవి గారు ఈ మూవీ చేయడం నిజంగా చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. Next Govinda Govinda. RGV under rated జెమ్స్లో ఇది ఒకటి. మూవీ స్టార్టింగ్ నుండి లాస్ట్ వరకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక టెంపుల్, అందులో ఒక కిరీటం, దాని చుట్టూ జరిగే క్రైమ్, అది ఆపే ఒక సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్న ఒక పిల్లాడు, ఇది ఈ సినిమా స్టోరీ లైన్. నెక్స్ట్ నిర్ణయం. ఇది one of the best crime comedy movie అని చెప్పొచ్చు. తెలుగులో నాగార్జున రీమేక్ చేశారు, కానీ మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయి. ఒక అండర్ కవర్ కాప్గా వెళ్ళిన నాగ్ ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశాడు, మరి లాస్ట్కి మిషన్ కంప్లీట్ చేశాడా లేదా అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నెక్స్ట్ శ్రీకృష్ణార్జున విజయం. ఆదిత్య 369, భైరవ ద్వీపం లాంటి క్లాసిక్స్, ఎక్స్పెరిమెంటల్ మూవీస్ తీసిన సింగీతం శ్రీనివాసరావు గారు బాలయ్య బాబుతో శ్రీకృష్ణార్జున విజయం సినిమా చేశారు. మహాభారతంలో ఒక ఎపిసోడ్ని తీసుకుని ఈ మూవీ ఒక విజువల్ ట్రీట్గా తీర్చిదిద్దారు. నెక్స్ట్ రాంబంటు. ఇక రాజేంద్ర ప్రసాద్ గారు లేట్ 90స్లో చేసిన అన్ని మూవీసు హిట్సే, కానీ రాంబంటు మాత్రం కొంచెం out of the box attempt అని చెప్పొచ్చు. నెక్స్ట్ మైఖేల్ మదన కామరాజు. సింగీతం శ్రీనివాసరావు గారు డైరెక్ట్ చేసిన ఈ మూవీ తమిళ్లో పెద్ద హిట్ అయింది, కానీ తెలుగులో యావరేజ్గా ఆడింది. కమల్ హాసన్ 4 క్యారెక్టర్స్లో పెర్ఫార్మెన్సు, అలాగే ఆ స్టోరీ లైన్ కోసం ఖచ్చితంగా ఈ మూవీని చూడొచ్చు. నెక్స్ట్ చంద్రలేఖ. డైరెక్టర్ కృష్ణవంశీ తీసిన ఫ్లాప్స్లో ఇది ఒకటి, కానీ మూవీ మాత్రం బాగుంటుంది. Especially Ramya, Nag performances, Sandeep Chowta music కోసం మళ్ళీ మళ్ళీ చూడొచ్చు.
నెక్స్ట్ రావోయి చందమామ. జయంత్ సి పరాంజీ డైరెక్ట్ చేసిన మూవీస్లో ఇది ఒక డీసెంట్ అటెంప్ట్ అని చెప్పొచ్చు. టైటానిక్ మూవీని ఇన్స్పిరేషన్గా తీసుకుని చేసిన ఈ మూవీ ఒక ఫీల్ గుడ్ రొమాంటిక్ ఎంటర్టైనర్, కానీ అంతగా ఆడలేదు. సాంగ్స్ మాత్రం పెద్ద హిట్ అయ్యాయి. మరి వీటిలో మీ ఫేవరెట్ మూవీ ఏదైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.